హాయ్ గైస్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో మీరు తమ్నెల్ చూసి వచ్చారు. ఈ వీడియో ఓపెన్ చేయకండి, వ్యూస్ రావని నేను తమ్నెల్లో పెట్టాను. సో ఎందుకు పెట్టానంటే, సో చాలా ఆడియన్స్ ఏం చేస్తున్నారు అంటే భయపడుతున్నారు, వైట్ లిస్ట్లో ఓపెన్ చేయాలన్నా వద్దా, వైట్ లిస్ట్లో ఓపెన్ చేయాలన్నా వద్దా, సో భయపడుతున్నారు. ఇప్పుడు చూడండి, సో వీడియో పబ్లిక్ చేయాలని సో కొద్దిగా వెయిట్ చేస్తారు. సో వైట్ లిస్ట్లో ఇట్లా ఓపెన్ చేయాలన్నా వద్దా, ఓపెన్ చేయాలన్నా వద్దా, ఇట్లా సో కన్ఫ్యూషన్లో ఉంటారన్నమాట. సో ఓపెన్ చేస్తే ఏమవుతుంది, సో వ్యూస్ ఎంత వస్తాయి, లేదా స్టక్ అవుతుందా, భయపడతారన్నమాట. సో అది వైట్ లిస్ట్లో ఉంది అనుకోండి, కంప్లీట్లీ మనకు చూడడానికే కదా అలా అనమాట. సో ఇప్పుడు మీరు తమ్నెల్ చూసి వచ్చారు, దీన్ని క్లిక్ చేయాలన్నా వద్దని మీరు భయపడ్డారు, ఆల్రెడీ భయపడ్డారు. సో మళ్ళీ మీరు ఏం చేసినారంటే థింక్ చేసిండ్రు, దాన్ని క్లిక్ చేసి చూస్తున్నారు అనమాట, ఈ వీడియో చూస్తున్నారు అనమాట. సో అట్లా సో మీకు వ్యూస్ రావని నేను చెప్పాను, అంటే మీరు భయపడ్డారు. బట్ మనకి ఇక్కడ వైట్ లిస్ట్లో మనం ఓపెన్ చేస్తే మనకు వ్యూస్ రావా భయపడుతుంది. ఇప్పుడు చూడండి, మీరు వీడియో పబ్లిక్ చేసేస్తున్నారు, ఆబ్వియస్లీ పబ్లిక్ చేసేస్తున్నారు. సో ఇక్కడ మీకు ఏమనిపిస్తుంది అంటే, సో వైట్ లిస్ట్లో ఓపెన్ చేస్తే మనకు వ్యూస్ వస్తాయా లేవా, అండ్ ఏమైనా మన వీడియో స్టక్ అవుతుందా, వ్యూస్ రావా, ఇట్లా భయపడుతున్నారు. చాలా ఆడియన్స్ భయపడుతున్నారు, కొత్త వాళ్ళైతే చాలా చాలా భయపడుతున్నారు అనమాట. సో మనం ఏం చేద్దామంటే జస్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ నేను చూపిస్తా ఏంటంటే గాయ్స్, ఇక్కడ స్క్రీన్ రికార్డ్ ఆన్ చేస్తాను. ఇక్కడ నేను యూట్యూబ్లో వెళ్ళిపోతాను. ఇక్కడ యూట్యూబ్లో వెళ్ళిపోతే గాయ్స్, ఇక్కడ సింప్లీ మీరు వైట్ లిస్ట్లో ఓపెన్ చేయకుండా మీరు ఏం చేస్తారంటే గాయ్స్, ఇక్కడ సింప్లీ ఇక్కడ హోమ్లో వెళ్ళిపోయిన తర్వాత గాయ్స్ ఇక్కడ సర్చ్ బార్లో సెర్చ్ చేయండి. ఎగ్జాంపుల్ కోసం నేను Srinivas tech official channel search చేస్తాను. సెర్చ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇట్లా సెర్చ్ చేస్తే మన ఛానల్ అయితే వస్తుంది చూడండి. ఇట్లా ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసిన తర్వాత గాయ్స్ ఇక్కడ మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తే షార్ట్ వీడియోస్ వ్యూస్ వస్తాయి అనమాట, ఇక్కడ కనిపిస్తాయి అనమాట. సో ఇక్కడనే మనకు కనిపిస్తాయి అనమాట. జస్ట్ మీరు ఒక 10 మినిట్స్ ఆగండి. 10 మినిట్స్ ఆగిన తర్వాత వైట్ లిస్ట్లో ఓపెన్ చేయండి. ఎందుకోసం అంటే ఏం కాదు, భయపడకండి. అన్న వైట్ లిస్ట్ ఓపెన్ చేస్తే ఏమైనా అవుతుందేమో అని మాకైతే భయం ఉంది. సో ఏం కాదు. ఇక్కడ మనం చూసుకుంటే ఏమైతే అంటే, సో మనకు ఇక్కడ ఎంత వ్యూస్ వస్తున్నాయో మనకు తెలిసిపోతాయి అనమాట. సో ఇక్కడ మనం వైట్ లిస్ట్లో ఇలా ఓపెన్ చేసేస్తే డైరెక్ట్ ఇట్లా ఓపెన్ చేయొచ్చు, బట్ మనకి ఏం కాదు. సో అల్గోరిథం ఎంత వస్తుంది, ఏం వస్తుంది అండ్ 3 అవర్స్ తర్వాత మనకు తెలుస్తుంది అనమాట. అంటే యూట్యూబ్ వాడు ఏం చేస్తారంటే ఫస్ట్ సబ్స్క్రైబర్ దగ్గరికి పంపుతాడు, ఏదైతే నోటిఫికేషన్ ఉంటుందో. సో కొత్త వాళ్ళు ఉంటే వాళ్ళకైతే సబ్స్క్రైబర్స్ ఉండరు కాబట్టి యూట్యూబ్ వాడు ఏం చేస్తారంటే కొత్త వాళ్ళ దగ్గరికి పంపుతాడు అనమాట. సో అప్పుడు ఏం చేస్తామంటే మనకు సబ్స్క్రైబర్స్ ఉండరు కాబట్టి ఏదో ఒక వీడియో అప్లోడ్ చేసినాం అనుకోండి, మనకి ఇక్కడ 0 వ్యూస్ కనిపిస్తాయి అనమాట. సో అప్పుడు మనకు వ్యూస్ రాక డల్ అవుతాం అనమాట. సో వ్యూస్ రాక డల్ అవుతాం. సో అప్పుడు ఏం చేద్దామంటే వెంటనే ఓపెన్ చేయొద్దు, మనదేం పోతుందండి, కొద్దిగా వెయిట్ చేయాలి. సో మనమే డల్ అవుతాం అనమాట. అంటే వ్యూస్ రాక డల్ అవుతాం. వెంటనే చూసిస్తారా అండి ఎవరైనా కానీ? ఇప్పుడు ఒక 5 మినిట్ వీడియో ఉందనుకోండి, వెంటనే చూస్తారా? చూడరు కదా, కొద్దిగా వెయిట్ చేయాలి. అంటే మనం ఏమైనా పెద్ద క్రియేటర్ కాము, సబ్స్క్రైబర్ దగ్గరికి వెళ్ళిన వెంటనే వాళ్ళు ఏమైనా చూస్తారని అట్లయితే కాదు కదా. కొత్త క్రియేటర్, కొత్త ఛానల్ క్రియేట్ చేసినాం కాబట్టి సో కొద్దిగా వెయిట్ చేయాలి. వీడియో పబ్లిక్ చేయగానే కొద్దిగా వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత సో ఇట్లా మనం చేద్దామంటే ఇట్లా వైట్ లిస్ట్లో ఓపెన్ చేసుకోవాలి. ఎంత వ్యూస్ వచ్చినాయి, దాని అనాలిటిక్స్ ఎంత వచ్చింది, సో ఎంత ఆడియన్స్ క్లిక్ చేసి చూసిండ్రు, షార్ట్ వీడియో అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది, ఎంత పర్సెంట్ క్లిక్ చేసిండ్రు, ఎంత ఆడియన్స్ స్కిప్ చేసిండ్రు మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అంటే ఎంత అవర్స్ కనిపిస్తుంది, 3 అవర్స్ కనిపిస్తుంది అనమాట. 3 అవర్స్ తర్వాత మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఏంటిది మీకు చూపిస్తుంది చూడండి గాయ్స్, ఇక్కడ ఆయన ఇక్కడ షార్ట్ క్లిక్ చేశాను కదా, ఇక్కడ అనాలిటిక్స్లో వెళ్ళిపోతాను.
అనలిటిక్స్లో వెళ్ళిపోతే గాయ్స్ ఇక్కడ సో ఇక్కడ మనకు ఆడియన్స్ రిటెన్షన్ కనిపిస్తుంది. ఇది 24 అవర్స్ తర్వాత కనిపిస్తుంది అనమాట. సో ఎగ్జాక్ట్ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే గాయ్స్ ఇక్కడ రీల్స్ వెళ్ళిపోతే సో ఇక్కడ మనకి ఏమని కనిపిస్తుంది గాయ్స్ ఇక్కడ చూడండి, ఇక్కడ షార్ట్ ఫీడ్ నుండి సో 96% చూసిండు, బ్రౌజ్ ఫీచర్ నుండి 1.8% చూసిండు, యూట్యూబ్ షార్ట్స్ నుండి 1.2% చూసిండు. సో ఇట్లా చూస్తుంది కాబట్టి మనకి ఇక్కడ ఏం కనిపిస్తుంది, ఓవర్ కనిపిస్తుంది కదా. సో ఇక్కడ మనకి ఏం కనిపిస్తుంది అంటే ఫస్ట్ ఒక 3 అవర్స్ తర్వాత ఆడియన్స్ ఎంత పర్సెంట్ క్లిక్ చేసింది, 53%, 40%, 20% ఇట్లా కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడనే కనిపిస్తుంది, నాకు ఇక్కడ కనిపిస్తలేదు కాబట్టి మీకు ఇట్లా కనిపిస్తుంది అన్నమాట. సో కనిపిస్తే ఆడియన్స్ ఎంత పర్సెంట్ క్లిక్ చేసి చూస్తుండ్రు షార్ట్ వీడియో అయితే. అండ్ లాంగ్ వీడియో అయితే మనకు అక్కడ తెలిసిపోతుంది ఎంత పర్సెంట్ మీకు చూపిస్తా, అది కూడా చూపిస్తాను. ఇక్కడ నేను షార్ట్ వీడియో మాట్లాడుతున్నా. షార్ట్ వీడియో అయితే 10%, 20%, 30%, 50%లో చూపిస్తుంది. అండ్ 100% అయితే ఎవరికి చూపించదు, ఎందుకోసం అంటే కొందరు చూస్తారు, కొందరు చూడరు అనమాట షార్ట్ వీడియో అయితే. సో అట్లా మీరేం చేస్తారంటే చూసుకోవాలి. వైట్ స్టూడియో వెంటనే ఓపెన్ చేస్తే ఏం కాదు, బట్ మనకి ఇక్కడ మనం ఫీల్ అవుతాం, అంటే బాధపడతాం అనమాట. వ్యూస్ రాకాశం అని బాధపడతాం. కంప్లీట్లీ మనం ఒక 3 అవర్స్ తర్వాత, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం చూస్తే ఏమనిపిస్తుంది అంటే అట్రాక్షన్, అంటే అబ్బా ఇంత వ్యూస్ వచ్చినాయి, కొత్త ఛానల్ కదా ఇంత వ్యూస్ వచ్చినాయి అంటే సో మనకు ఒక థాట్ వస్తుంది అనమాట. ఇంకొక వీడియో క్రియేట్ చేయాలి, ఇదే టాపిక్ పైన ఇంకొక వీడియో వెతకాలి అంటే మనకు మైండ్ రీఫ్రెష్ అవుతుంది అనమాట. సో అట్లా మనం రీఫ్రెష్ అవుతూ ఉంటే ఏమైతే అంటే మనం నెక్స్ట్ వీడియో టాపిక్ రీసెర్చ్ చేస్తాం అనమాట, కంప్లీట్లీ రీసెర్చ్ చేస్తాం. సో అట్లా మీరు హాఫ్ అన్ అవర్ తర్వాత ఆగి మీరు ఓపెన్ చేస్తే బాగుంటుందని నేనైతే నా ఉద్దేశం అనమాట. కంప్లీట్లీ నేను చెప్తున్నాను అనమాట. సో నేను కూడా అలాగే చేస్తాను. సో ఒక వీడియో పబ్లిష్ చేయగానే సో నేను ఫస్ట్ వైట్ లిస్ట్లో ఓపెన్ చేయను, ఎందుకులే వ్యూస్ వచ్చేది వస్తాయిలే అనుకుంటాను. నెక్స్ట్ నేను చేస్తా అంటే యూట్యూబ్లో వెళ్ళిపోతాను. యూట్యూబ్లో వెళ్ళిపోయిన తర్వాత నా నేమ్లో సెర్చ్ చేస్తాను. సెర్చ్ చేసిన తర్వాత సో అక్కడ నేను చూస్తాను, మీకు చూపించాను కదా ఫస్ట్లో, అట్లా చూస్తాను. సో మన వీడియోకి ఎంత వ్యూస్ వచ్చినాయి చూసుకుంటాను. అంటే ఆడియన్స్ అందరికి కనిపిస్తాయి కదా, సో ఎంత వ్యూస్ వచ్చినాయి కనిపిస్తాయి కదా, వాళ్ళకు కూడా కనిపిస్తుంది, మనకు కూడా కనిపిస్తుంది అనమాట. సో అట్లా అక్కడ మనం చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనం సో ఎంత వ్యూస్ వచ్చినాయి చూసుకోవాలి. సో వెంటనే మనం ఇక్కడ వైట్ లిస్ట్ ఓపెన్ చేయగానే మనం డల్ అయిపోతాం, వ్యూస్ రాకాశం అని బాధపడతాం. అక్కడ మనకు అక్కడ కూడా తెలిసిపోతుంది. యూట్యూబ్ ఓపెన్ చేయగానే మనకు ఒక జీరో వ్యూస్ ప్రాబ్లం ఉంది అనుకోండి, అక్కడ కూడా తెలిసిపోతుంది అనమాట. సో జీరో వ్యూస్ వచ్చినాయి బాధపడతాం అనమాట, కంప్లీట్లీ బాధపడతాం. సో మనం ఏం చేద్దామంటే ఒక్క వీడియో కాదు, 2 వీడియో కాదు, 3 వీడియో కాదు, ఒక 10 వీడియోస్ కిరాక్ అప్లోడ్ చేయండి, 100% మీకు వ్యూస్ వస్తాయి. యూట్యూబ్ వాడు ఎలా నోటిఫికేషన్ పంపడో చూడండి అనమాట. ఇది లాంగ్ వీడియో మాట్లాడుతున్నా, షార్ట్ వీడియో కాదు కదా. ఇది ఇక్కడ షార్ట్ వీడియో మాట్లాడినా, సో నేను లాంగ్ వీడియో మాట్లాడుతున్నా. అంటే సో లాంగ్ వీడియో అయితే కంప్లీట్లీ పంపుతాడు. షార్ట్ వీడియో గిన ఉంటే నేను ఒక వీడియో చేశాను, ఆ వీడియోలో అంటే ఎందులో చేశానంటే శ్రీనివాస్ అఫీషియల్ బ్లాగ్స్లో చేశాను అనుకుంటా, లేదా తెలుగు డైలీ ఎక్స్పెరిమెంట్ ఛానల్లో చేశాను. అంటే షార్ట్ వీడియో ఎలా వైరల్ చేసుకోవాలి, సో మీరు చూడకుండా చూసేయండి. ఆ వీడియో మస్తుంటుంది, 100% మస్తు ఉంటుంది. ఎందుకోసం అంటే షార్ట్ వీడియో ఎలా వైరల్ చేసుకోవాలి అందులో చెప్పాను 100%. కొత్త వాళ్ళైతే, పాత వాళ్ళైతే లేదు, కొత్తగా ఎవరైతే ఛానల్ క్రియేట్ చేశారో వాళ్ళకి మాత్రం కంప్లీట్లీ ఉపయోగపడతాయి అన్నమాట. మీరు చూడండి, చూడకుండా చూసేయండి. తెలుగు డైలీ ఎక్స్పెరిమెంట్ ఛానల్ అనమాట. సో మీరు సెర్చ్ చేసి చూడండి, ఛానల్ అయితే వచ్చేస్తుంది అనమాట. మీరు సెర్చ్ చేసి చూడండి అనమాట. ఓకే, సో ఇక్కడ మీరు షార్ట్ వీడియో అయితే ఇలా అనమాట చూపించాను కదా. లాంగ్ వీడియో చూసుకుంటే గాయ్స్ ఇక్కడ మనకి ఇక్కడ బాణం గుర్తులు 3 అవర్స్ తర్వాత కనిపిస్తాయి అనమాట. ఇట్లా డౌన్ కనిపిస్తాయి, ఈ రెండు డౌన్ కనిపించినాయి. అండ్ ఇక్కడ 178 వ్యూస్ అనేది కొద్దిగా టిక్ మార్క్ కనిపిస్తుంది అనమాట. ఈ రెండు బాణం గుర్తులు డౌన్ చూపిస్తాయి అనమాట. అంటే తక్కువ లెంత్ ఒకటి చూస్తుండ్రు అండ్ ఇంప్రెషన్ క్లిక్ అవుట్ అనేది 5% ఉందన్నమాట. సో ఆ తమ్నెల్ బాగాలేదన్నమాట, ఈ తమ్నెల్ బాగాలేదన్నమాట, దాన్ని క్లిక్ చేసే చూడలేదన్నమాట. సో అట్లా మీరు సో కంప్లీట్లీ ఒక 10 మినిట్స్ ఆగి చూసినా బాగుంటుంది నా ఉద్దేశం అనమాట. కంప్లీట్లీ మీరు ఒక 10 మినిట్స్ ఆగి చూడండి అనమాట. ఓకే, సో ఇదండి ఈరోజు వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి, ఫీడ్బ్యాక్ తెలియజేయండి. అండ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కంప్లీట్లీ లాస్ట్లో చెప్తున్నా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే 59 రూపీస్తో జాయిన్ కండి. Srinivas Tech Official ఇదే ఛానల్ అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ కండి. 59 రూపీస్తో డైమండ్ మెంబర్షిప్లో జాయిన్ కండి. సో నా తరపు నుండి సబ్స్క్రైబర్స్ అయితే వస్తున్నారు, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబర్స్ అయితే వస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే అండ్ మీ ఛానల్ ప్రమోషన్ చేస్తున్నా అనమాట, కంప్లీట్ ప్రమోషన్ చేస్తున్నా. కంప్లీట్ ఇంట్రెస్ట్ ఉంటే మెంబర్షిప్ తీసుకోండి అనమాట. Okay, so thank you so much అండి ఇంతవరకు వీడియో చూసినందుకు. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు take care and bye bye.